మహాపురాణం నిత్య పారాయణ మూడవ రోజు పారాయణం పంచమ అధ్యాయం. ఓ శివద శివధనుస్సంపన్న జనకరాజా, శ్రద్ధగా విను. మనము చేసిన పాపాలన్నింటినీ నశింపచేయగల శక్తి ఒక కార్తీక మాస వ్రతానికి మాత్రమే ఉంది. కార్తీక మాసంలో విష్ణు సన్నిధిని ఎవరైతే భగవద్గీత పారాయణమును చేస్తారో వారి పాపాలన్నీ కూడా పాము కుబుసుల్లాగా తొలగిపోతాయి. అందున పది పదకొండు అధ్యాయాలను పారాయణ చేసేవారు వైకుంఠానికి క్షేత్రపాలకులు అవుతారు. ఎవరైతే కార్తీక మాసంలో తులసి దళాలతో కానీ తెలుపు లేదా నలుపు గన్నేరు పూలతో కానీ విష్ణు పూజను చేస్తారో వాళ్ళు వైకుంఠానికి చేరి విష్ణు సమభాగాలను భోగాలను అనుభవిస్తారు. ఈ కార్తీక మాసంలో హరిహరులు ఎవరి సన్నిధినైనా సరే ఏ పురాణాన్నైనా సరే ప్రవశించేవారు సర్వకర్మ బంధ విముక్తులవుతారు. ఇక కార్తీక వనభోజనం గొప్పతనం గురించి తెలుసుకుందాం. కార్తీక మాస శుక్లపక్షంలో వనభోజనం చేసిన వారు పాప విముక్తులై విష్ణుధామాన్ని పొందుతారు. జప హోమ పూజ భోజన తర్పణ ఫలాలతో పాపీ క్షుద్ర చందలాది అశౌచ వంతుల యొక్క సంభాషణలను వినిన పాపం తుడిచిపెట్టుకుపోతుంది. కాబట్టి మహారాజా, కార్తీక మాస శుక్లపక్షంలో అన్ని రకాల వృక్షాలతో పాటుగా ఉసిరి చెట్టు కూడా ఉన్న తోటలోనే వనభోజనం ఏర్పాటు చేసుకోవాలి. ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామం ఉంచి గంధ పుష్పాక్షతాలతో పూజించి అక్షతాదులతో పూజించి యథాశక్తి బ్రాహ్మణులకు ఆహ్వానించి గౌరవించి వారితో కలిసి భోజనంను చేయాలి. ఇలాగున కార్తీక మాసంలో వనభోజనాన్ని ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళు ఆయా కాలంలో కాలాల్లో చేసిన సర్వపాపాల నుంచి తెములుకొని విష్ణులోకాన్ని పొందుతారు. జనక జనపతి, ఈ కార్తీక మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణుడొకడు దుర్యోని సంకటం నుంచి రక్షింపబడ్డాడు. కథ చెబుతాను వినండి. దేవదత్తోపాఖ్యానం. పూర్వం కావేరీ తీరంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పరమ దుర్మార్గుడైన కుమారుడు కలిగాడు. అతని పేరు దేవదత్తుడు. అతగాడి దుష్ట ప్రవర్తనను గుర్తించిన తండ్రి అతగాడిని పాప విముక్తిని చేయాలని సంకల్పించి, నాయన, రోజు కార్తీక ప్రాత స్నానాన్ని ఆచరించు, సాయంకాలంన హరి సన్నిధిలో దీపారాధన చేస్తూ ఉండు, ఈ విధంగా కార్తీక వ్రతాన్ని ఆచరించి ధన్యుడుగా అని చెప్పాడు. కానీ దుర్వర్తుడైన ఆ బ్రాహ్మణ పుత్రుడు తాను అటువంటి కట్టుబాట్లను నమ్మనని, కార్తీక వ్రతాన్ని ఆచరించనని తండ్రికి ఎదురు తిరిగాడు. అందుకు కినిసిన దేవశర్మ తన కుమారుణ్ణి అడవిలోని చెట్టు త్వరలో ఎలుక ఎలుకవై పడి ఉండు అని శపించాడు. శాపానికి భయపడిన ఆ విప్రకుమారుడు తండ్రి పాదాల పడి పాదాలపై పడి తనకు తరుణోపాయం చెప్పమని కోరగా తండ్రి, నాయనా, నీవెప్పుడైతే కార్తీక మహాత్యాన్ని సంపూర్ణంగా వింటావో అప్పుడే నీ ఎలుక రూపము పోతుందని శాప విముక్తి అయితే అనుగ్రహించాడు.
దేవదత్తునికి శాప విముక్తి కలుగుట. పితృశాప కారణంగా అప్పటికే ఇప్పుడే మూసిక రూపాన్ని ధరించిన బ్రాహ్మణ యువకుడు గజారణ్యంలో ఫలవంతమైనది అనేక జంతువులకు ఆధారభూతమైనదైన ఒకానొక మహావృక్ష కోటరంలో ఉండసాగాడు. ఇలా కొంతకాలం గడిచాక ఒకానొకప్పుడు మహర్షి అయిన విశ్వామిత్రుడు శిష్య సమేతంగా కార్తీక స్నానం ఆచరించి వచ్చి ఈ ఆ ఎలుక ఉన్న చెట్టు మొదలను దుపవిష్టుడై తన పరివారానికి పరమ పావనమైన కార్తీక మహత్యాన్ని అయితే వినిపించసాగాడు. ఆ సమయంలో దయాహీనుడు పాపల పుట్ట అడవి జీవాలను హింసించి పొట్ట పోసుకునేవాడు అయిన ఒక కిరాతకుడు ఆ ప్రాంతాలకు వచ్చాడు. పుణ్యపురుషుల దర్శనం వల్ల ఉపకారమే గాని అపకారం ఏనాడూ జరగదు. అదేవిధంగా విశ్వామిత్రాది తపోబృంద దర్శనం మాత్రం చేత రవ్వంత పశ్చాత్తాడు పశ్చాత్తాప్తుడే జ్ఞాని అయిన ఆ కిరాతకుడు వారిని సమీపించి, అయ్యా, మీరు చెప్పుకున్న కథలేమిటి అని అవి వింటుంటే నాకు ఈ కిరాతక జీవితం పట్ల చిరాకు పుడుతుంది. దయచేసి ఈ రహస్యమేమిటో చెప్పండి అనగాని అతనిలో వివేకం విచ్చుకుంటున్న వైనమును గమనించిన విశ్వామిత్రుడు, నాయనా, మేము కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నాము. ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ స్నానదాన జపతపః పురాణ శ్రవణాదులను చేసినట్లయితే వారు వారి సర్వ పాపాల నుంచి విముక్తులవుతారు. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించే వారు జీవన్ముక్తులవుతారు అని తెలియజేశాడు. ఈ విధంగా కిరాతకుడికి చెబుతున్న కార్తీక మహత్యాన్ని వినడమే తడవుగా త్వరలోనున్న ఎలుక తన శాపగ్రస్త రూపాన్ని వదిలివేసి పూర్వ యువ బ్రాహ్మణ రూపాన్ని పొంది విశ్వామిత్రాదులకు ప్రణమిల్లి తన పూర్వపు గాథను వినిపించి ఆ ఋషుల నుండి సెలవు తీసుకుని తన ఆశ్రమానికి వె తరలిపోయాడు. అనంతరం ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రాదుల వల్ల కార్తీక మహర్షాన్ని కడకంటా తెలుసుకొనడం వల్ల ఆ జన్మకి కిరాతకుడై కూడా దేహాంతరాన ఉత్తమ గతులనైతే పొందాడు. కాబట్టి ఓ జనకరాజా, ఉత్తమ గతులను కోరేవారు ప్రయత్నపూర్వకంగానైనా సరే కార్తీక వ్రతం ఆచరించాలి. లేదా కనీసం కార్తీక మహత్యాన్నైనా భక్తి శ్రద్ధలతో వినండి. దీంతో పంచమాధ్యాయం సమాప్తం అయింది. సప్ షష్ఠాధ్యాయం. శ్రీ వశిష్ఠుడు చెప్తున్నాడు, రాజర్షి జనక, ఈ kartikamasam ముప్పై రోజులు కూడా ఎవరైతే శ్రీ మహావిష్ణువును కస్తూరి గంధాదులతోనూ పంచామృతములతోనూ అభిషేకిస్తారో వారికి పదివేల అశ్వమేధాలు చేసిన ఫలితం అయితే లభిస్తుంది. కార్తీక మాసంలో సంధ్యావేళ విష్ణు సన్నిధిలో దీపారాధనం చేసిన, దీపదానం చేసిన వారు విష్ణులోకాన్ని పొందుతారు. ప్రత్తిని శుభ్రపరిచి దానితో ఒత్తిని చేసి బియ్యం పిండి లేదా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నేతిని పోసి ఆ ప్రత్తి వత్తిని తడిపి వెలిగించి ఒకానొక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి చివరి రోజున వెండి ప్రమిదను బమిడి ఒత్తిని చేయించి వాటిని బియ్యపిండి మధ్యన ఉంచి పూజా నివేదనాదులను పూర్తి చేసి బ్రాహ్మణులకు భోజనమును పెట్టి అనంతరము తాము స్వయంగా దీపదాన మంత్రం. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. జ్ఞానమును సంపదలను శుభమును కలిగించేది ఏదైనా దీపదానాన్ని చేస్తున్నాను, దీని వలన నాకు నిరంతరము శాంతి సుఖం నేర్పడుగాక అని చెప్పుకుంటూ పిండితో సహా ఆ దీపాన్ని బ్రాహ్మణునికి దానం చేయాలి. అలా చేసిన వారు అక్షయమైన పుణ్యాన్ని పొందుతారు. ఈ దీపదానం వలన విద్య, జ్ఞాన, ఆయుర్వృద్ధి అనంతరం సర్వ భోగాలు కలుగుతాయి. మనోవాక్య కృత పాపాలన్నీ సమసిపోతాయి. నిదర్శనార్థమై ఒక కథను వినిపిస్తాను, వినండి. పూర్వం ద్రావిడ దేశంలో ఒక అనాథ వితంతు ఉండేది. ఆమె రోజు భిక్షాటనం చేసి వచ్చిన దానిలో మంచి అన్నమును కూరల్ని విక్రయించి తాను దూ దూషితాన్నంతో తృప్తి పడుతూ డబ్బును వెనకేయసాగింది. ఇతరుల వంట పనులు, కుట్టు పనులు మొదలైనవి చేస్తూ ప్రతిఫలంగా వారి వద్ద కొంత ద్రవ్యాన్ని తీసుకుంటూ ఉండేది. అదిగాక ద్రవ్య భిక్షాటన కూడా చేసేది. ఇలా నిత్య ధనార్జన ధనార్జన మనసి అయిన ఆ వితంతువు డబ్బు సంపాదించడమే తప్ప ఏనాడు హరినామస్మరణ చేయడం కానీ, హరికథనో పురాణాన్నో వినడం కానీ, పుణ్యతీర్థ సేవనమును కానీ, ఏకాదశి ఏకాదశి ఉపవాసమును కానీ చేసి ఎరుగదు. ఇటువంటి లుబ్ధురాలింటికి దైవవశాన శ్రీరంగ యాత్రికుడైన ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితిని చూసి ఆమెకు నరకం తప్పదని గుర్తించి జాలిపడి ఆమెను మంచి దారిలో పెట్టదలిసి, ఓ అమాయకురాలా, నేను చెప్పేది శ్రద్ధగా విని ఆలోచించుకో. కేవలము సీము, నెత్తురు, మాంసము, ఎలుకలతో కూడుకొని సుఖదుఖ సంపదమై ఉన్నదే తప్ప ఈ తోలి శరీరం వట్టి అశాశ్వతమని తెలుసుకో. నేల, నీరు, నిప్పు, నింగి, గాలి అనే పంచభూతాత్మకమైనదే ఈ శరీరము. ఈ దేహం నశించగానే ఆ పంచభూతాలు కూడా ఇంటి కుప్ప మీద కురిసి నలుదిక్కులకు చెదిరిపోయే వాన నీళ్ళలా చెదిరిపోతాయి. నీటి మీద నురుగు లాంటి నీతి నువ్వు నీ తనువు నిత్యము కాదు, ఇది శాశ్వతమని నమ్ముకున్నట్లయితే ఆశల అగ్నిలో పడే మిడతవలే మసి కావడమే తప్ప మేలనేదే లేదు. మోహాన్ని, భ్రమలను వదిలిపెట్టు. దైవం ఒక్కటే శాశ్వతుడని, సర్వభూత దయాకరుడని గుర్తించు. నిరతము హరిశరణాల్ని స్మరించు. కామమంటే కోరిక, కోపమంటే దురాగ్రహం, భయమంటే ఆత్మానాత్మీయ భంగత, లోభమంటే ధన్ ధనవ్యయచింత, మోహమంటే మమతాహంకారాలు. ఇటువంటి ఈ ఆరింటిని వదిలిపెట్టి నా మాట విని ఇక నుంచైనా కార్తీక మాసంలో ప్రాతస్నానాన్ని ఆచరించు. విష్ణు ప్రీతికై భగవదర్పణంగా దీపదానము చెయ్యి.
తద్వారా అనేక పాపాల నుంచి రక్షించబడతావు అని హితవు చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. అతగాడి వచోమహిమ వలన ఆమెకైతే జ్ఞానోదయమైంది. తను చేసిన పాపాలకే చింతించినది. తాను కూడా కార్తీక వ్రతాన్ని చేయాలని సంకల్పించుకుంది. అందుచేత ఆ సంవత్సరంలో వచ్చిన కార్తీక మాసాన్ని వ్రతాచరణమును ప్రారంభించినది. సూర్యోదయ వేళకల్లా సన్నీల స్నానమును, హరిపూజ, దీపదానము, పిదప పురాణ శ్రవణం ఈ విధంగా కార్తీక మాసం నెల రోజులు ఆచరించి చివరి రోజున చక్కగా బ్రాహ్మణ సమారాధన కూడా చేసింది. తక్షణమే ఆమె బంధాలు నశించిపోయేదై విగతాశ్రయ విమానరూఢురాలై శాశ్వత స్వర్గభోగ సౌఖ్యాలను పొందింది. కాబట్టి రాజా, కార్తీక మాసంలో అన్నిటికంటే ప్రధానమైనది దీపదానం. తెలిసి కానీ తెలియక కానీ ఎవరైతే దీపదానం చేస్తున్నారో వారు తమ పాపాలను నశింప చేసుకున్న వారే అవుతున్నారు. దీన్ని వినినా చదివినా జన్మ సంసార బంధ విముక్తులై విష్ణుభక్తి పారాయణులవుతారు. ఏవం స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యే షష్ఠోధ్యాయ సమాప్త. మూడవ రోజు పారాయణం సమాప్తం. దీనివల్ల నాకు పుణ్యం, మీకు పుణ్యం వస్తుందని మీరు శ్రద్ధగా వినండి అని కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఏదైనా తప్పులు చదివితే నన్ను మన్నించండి.